ఏబా ఏం చల్లగా కూర్చున్నావు బా?
ఏం చేస్తావు అబ్బా, ఇంకా అయిపోయా?
వినాయకుని పంపిస్తావా?
పంపిస్తాం పోయి పంపిస్తున్నా బాస్.
ఏం రోజు ప్రసాదం అంటే ఏడ పెడతాంలే.
ఆడబెడతావు అయ్యేదే పోయేదే నేను ఒక్కనా?
ఎంతమంది వస్తుండ్రు మీ వినాయకుని దగ్గరికి?
ఓ అబ్బా, సుమారుగా బిచ్చగాండ్లు, భక్తులు, ఆ గేరోళ్ళు, చందాలేమో అడిగితే అడిగడికి ఇస్తారు, వస్తారు, బాగా వస్తారు.
అవులే రాండ్లే పాపం వాళ్ళు. అవులే తినేకైతే వస్తారు. ఎందుకట్లా?
ఆశ మళ్ళా పూజ కూడా వస్తారు.
పూజకు రారు చూడు ఎవరు,
అయినా ఒక మంచి వచ్చిపోయింటే డబ్బులు ఇచ్చింటారు కదా, ఇంటి ఇంటి ఆదాయాలు వస్తారు.
ఏడొస్తారు లేప. మళ్ళీ తినేకంటే అందరు వస్తారు. కాదు మా ఏరియాలో
ఏం చేసినారు ఈ పొద్దు, ఏం చేసినారంటారు. ఏం చేస్తారు అబ్బా, రోజు ఒకరు భోజనం పెడుతుంటారు, అది కూడా దాతలు.
అదే కదా. కాదు మా మీ ఏరియాలో బాగానే ఉంది, మా ఏరియాలో చూడాలా నువ్వు.
ఓ ఏమి ఓహోహో
పూజకైతే ముగ్గురే ఉంటారు. ఇంకా ఏమన్నా ప్రసాదము ఎవరన్నా తట్టలు గిట్టలు ఇస్తరాకులు పట్టుకున్నారు నిలబడినారు అనుకో, ఇంకా జనం చూడప్పా ఇంకా తిరునాల.
అయ్యబ్బా,
ఏమట్లా జనము, భక్తి గిక్తి లేదు, తినేకే పుట్టినారేమో.
ఏం అంతే అంతే, దొంగ దొంగ భక్తులు.
ఏ మరి కాదు, చంద అడిగకపోతే ఆ ఈసారి తక్కువ రాసుకో రాసుకో అంటారు, మళ్ళీ ఇస్తలే అంటారు, మళ్ళీ తిరగాల వాళ్ళ ఇంటికి.
అవు అది ఎక్కువ ఎక్కువ అది. ఇంకా మా మా ఆయన లేడు, మళ్ళా రాపోండి, ఇదే పని తిరుగుతుంది
వాళ్ళ ఇంటికి తిరిగాకే పది రోజులు అవుతుంది. మళ్ళీ ఐదు వందలు రాస్తే మేము కొంచెము ఒక ఏం పోయినసారి ఐదు వందలు రాసినారు, ఈసారి వెయ్యి రూపాయలు రాయి అంటాం.
అంటే మాకు ఇబ్బంది ఉందేమో ఒక్కటి కాదు.
ఆ ఇబ్బంది ఉంది అది ఉంది అని. మళ్ళీ తినేకి వస్తప్పుడు ఇబ్బంది కనపడవా వాళ్ళకి? ఆ వీళ్ళకి అయ్యిందా లేదా కలెక్షను, ఆ వినాయకుడు ఇంత పెద్దది పెట్టినారు, ఇంత వైభవంగా చేస్తున్నారు అనేది లేదు.
అదే కదా, సాయం చేస్తాం మనం కూడా. లేదు లేదు లేదు,
ఏ తప్ప మొన్న చూస్తే ఆడ అమ్మమ్మ అంటే తిప్పి కొడితే గిన ఒక పదివేలు అయింది కలెక్షన్.
అవులే అవులే,
మేము ఏం చేసి చిన్న చిన్న వినాయకుడిని తెచ్చి పెడితే ఆ పూజ కన్నా రావాలి కదప్పా.
ఇంకంతే కదంగా. రావాలి రావాలా.
ఇంకా ఇప్పుడు లాస్ట్ రోజు భోజనాన్ని పెడితే ఐదు వందల మంది వచ్చినారన్న, ఆడిచ్చింది పది మంది, ఐదు వందల మంది తినేకి వచ్చినారు.
వాయబ్బా, అవు ఎక్కడని పెడతావు, ఎంతమందికి పెడతావు?
యాడలే ఏమి అయిపోయి కదా ఇంక వినాయకుంది.
అయిపోయా అయిపోయా మళ్ళా
ఏం రాత్రంతా డ్యాన్స్ చేసి నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు, తలకాయ నొప్పి సౌండ్కి. నువ్వు చేస్తావా?
కరెక్టే. నేనే ఆడ చేస్తాలే కానీ నాతో అవుతుందే కానీ ఏ లేదబ్బా.
ఏ ఎగిరినావంటలే, వీడియో తీసినారంట, ఏం బాగానే ఎగిరినావులే.
కానీ తీసినారులే, ఏ అంత బ్రేక్ డాన్సులు ఇవే నాయనలు, పనికి మన నాయనలు.
మామూలు ఊరికి ఊపాల అంతే.
అంతే అంతే.
ఇప్పుడు పాటలు కూడా ఊపేటి ఊరికి బుమ్ బుమ్ జుమ్ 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 అంటాయి, మనం కూడా అట్లే జమ్ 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 అనాలి అంతే.
అవు అనాలి అనాలి, చెల్తా చెల్తా,
ఎట్లా ఎగిరినా ఇప్పుడు చెల్తా, అప్పుడు వేరే, అప్పుడు తప్పెట్లుండే తీన్ మార్ దో మార్ అంటుండ్రి, దాని ప్రకారం చేయాల.
అది వేరు. అవు అంటుండే. అవు లేదు లేదు, అయిపోయా అయిపోయి బ్రేక్ డ్యాన్స్ లెక్క ఉంటుంది ఇంకా డీజే డీజే.
ఇప్పుడు ఇది ఏం లేదు, నువ్వు ఊరికి చెయ్యి ఎత్తినా అయిపోయా, అట్లుంది ఇప్పుడు సౌండ్. ఆ డీజే కదా ఆ అట్లా.
ఏమి ఇప్పుడు రేపు చంద్రగ్రహణం వస్తుందంట తెలుసా?
ఏ ఏడో తారీఖు ఆదివారము.
మళ్ళా నువ్వు ఇంకోటి ఏమట్లా అంటే వస్తుంది, రాస్తారు వాళ్ళు శాస్త్రవేత్తలు.
ఏమట్లా? అవునులే అవునులే. ఏమన్నా దోషమా అది?
మన దోషమే కదా.
ఆ, ఏం ఎట్లా అది?
ఇప్పుడు నువ్వు భోజనం కూడా తింటే పన్నెండు గంటలు తినాలా పగులు.
ఆ ఏమప్పా?
తినాలా, మరుసటి రోజు ఏడు ఎనిమిది గంటల వరకు తినకూడదు మళ్ళా.
ఆ ఎవరుంటారప్ప అట్లా?
ఏ తినకూడదు, దోషం అది.
కాదు, అది ఏందో వేస్తారంటారు కదా,
తింటే ఏదన్నా జరుగుతుంది. అది అన్నిటిలో వేయాలా, నీళ్ళ నీళ్ళ మూత మీద పెట్టాలా.
ఏంది? ఆ
గరక గరక
ఏం అదేం చేస్తుంది?
ఏ దోషం పోతుంది ఏంటారు పెద్దోళ్ళు.
ఆ
తర్వాత దేవుని గుడిలో వేయాలా, అన్నం మీద వేయాలా, పప్పు మీద, కూరల మీద, అన్ని దాని మీద వేయాలా.
ఆ ఆ అన్ని దాంట్లో ఏం ఒకేసారి పప్పులు తిరువాత పెడితే అయిపోయి కదా దాన్ని.
అట్ట పెట్టాలిలే.
ఆ
అట్ట పెడితే అట్ట తిన తినకూడదు అసలు వంట.
కాదప్పా, ఇప్పుడు పన్నెండు గంటల నుంచి ఓ మరుస రోజు ఏడు గంటల వరకు అంటే ఎట్లా?
మళ్ళా వాళ్ళు రాసినారట.
ఓ పని చేస్తే అయిపోయి కదా, ఆ గరక ఉంటది కదా, ఆ మింగేస్తే అయిపోయా, మనం ఏం తిన్నా దోషం ఉండదు.
ఎట్లా? ఓ మింగకూడదు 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 అంటే పెట్టాలా అంటారు.
ఆ కాదప్పా, ఇప్పుడు పన్నెండు గంటలకి మనము తినాలనిపిస్తుంది కదా, అది గరకని నమిలేసి కడుపులోనే ఉంటది కదా, దోషం ఎట్లుంటది?
తినాలా తినాలా
ఏది తిన్నా ఏం దోషం ఉండదు.
అట్లనే చెప్పరు.
ఆ
పెట్టాలా అంటారు. నీ నీళ్ళ మీద పైన మూత మీద, అన్నం మూత మీద పైన, కూర మూత మీద, దేవుళ్ళ కాడ పెట్టాలా అంటారు.
ఆ అవులే. ఆ ఈ పంచాయతీ కాదులేప, యాడుంటాం ఈ కాలము. చూడుపా, ఇప్పుడు మొన్న శ్రావణ మాసం అయిపోయా, ఇప్పుడు వినాయక చవితి కూడా అయిపోయా, ఇంకా తినేకే ఉంటాం కదా.
అవు అవు
ఇంకా కారం కారము ఆడ ఇప్పుడు చూడు, ప్రసాదం అంతా తీపు చప్ప గుగ్గుళ్ళు తిని తిని నోరంతా చెడిపోయిందప్పా.
అవు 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 ఇంకా
ఇప్పుడు యాది కొంచెం కారం కారం బాగా చికెన్ పకోడీలు, మటను, చికెను
నీకు ఇంకా మాలపన్నం వస్తుంది కదా, ఆ పొద్దే చంద్ర
ఎప్పుడు మళ్ళీ నువ్వు చంద్రగ్రహణము సూర్యగ్రహణం అంటున్నావే.
అవు మళ్ళా అవు మాసనాడు మంగళవారం అట్లా చేసుకోవాలంగా కూర.
ఒక పని చేస్తాను అట్లయితే, చికెన్ తెచ్చుకుంటా, కొత్తిమీర బదులు గరకేసేస్తా, గరకేసి వండుతా, దోషం ఉండదు.
చెయ్యి, ఏం చేస్తావు? అవులే, గడికేస్తావా? చెయ్యి, ఆ పని చెయ్యి, ఆ పని చెయ్యి, బాగుంటుంది బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఆ ఊరికి ఇంటికి. మళ్ళీ నువ్వు దోషం అంటుంటే నాకు డౌట్ వస్తుంది.
పెద్దోళ్ళు చెప్తుంటారు అబ్బా.
వాళ్ళు యాడున్నారు ఇప్పుడు పెద్దోళ్ళు చెప్పేకి, పోయినారులే వాళ్ళు.
ఏ అంటే అంటే ఇప్పుడు ఉన్న పెద్దలే చెప్తారు.
ఆ ఏమోపా అంతా అవన్నీ చూడు నోటి కొట్టేకే వస్తాయి పండగలు.
ఓ తినాలనుకునేప్పుడే టారు వస్తుంది, యాదోటి వస్తుంది.
ఆ తినా ఉన్నప్పుడు మళ్ళీ దోషం అంటారు. ఏం చేయాలప్పా? ఏం నువ్వు తెచ్చుకుంటే లేదు ఈరోజు?
ఏం తెచ్చుకుంటావు అబ్బా? తెచ్చుకుంటాం కానీ ఏం ఆడికాడికే.
ఆ ఏంది ఏం తెచ్చుకుంటివి?
ఏ చికెన్ చికెన్ తీసుకొచ్చినారు, చికెన్ తెచ్చుకున్నాం.
చేపలా? ఆ బాగా ఇగ్గింటావులే.
మరి చాలా తినక నోరు చెడిపోయింది, సప్పగా నోరంతా.
ఆ మళ్ళీ అబ్బా యాడ పోయినా కేసరి బాతు, గుగ్గుళ్ళు, అది చిత్రాన్నము, పులిహోర.
నా అవి తీపే తీపే గుగ్గిళ్ళు. తొమ్మిది దినాలు ఇదే సరిపోయి.
అబ్బా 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 చాలైపోయిందబ్బా నోరు.
అదే అదే పెరుగన్నము, ఆ, ఏ, పులి అంటే పులిహోర, శనగ గుగ్గిళ్ళు, అలసంద గుగ్గిళ్ళు, ఆ, పండ్లు,
ఏంది? ఆ, అబ్బా ఆ. నీ అబ్బా. అవి తిని తిని ఏమి ఆ మనము ఒకరోజు ఇడిచి ఒకరోజు తినేవాళ్ళం మనమైతే.
కేసరి.
ఆ, కేసరి బా స్వీటు తిని తిని సాలైపోయిందబ్బా.
ఇవి చెడిపోయింది, నోరు చెడిపోయింది.
అబ్బా ఇంక అట్లే ఏం నేనేం దోషం గీషం ఏం లేకుండా తింటాను కూడా ఆ రోజే.
ఎప్పుడెప్పుడు తినాలా, ఎప్పుడెప్పుడు తినాలా, పెరిగి పడేసింటావు.
అంతే మళ్ళీ లేదు ఈ రోజు లేదు సండే.
ఉమ్.
నేను నాకు తెలియదు కదా దోషం ఉండేది, ఈ సూర్యగ్రహణం ఉండేది నాకు తెలియదు.
ఉమ్. అవో అవులే అవులే.
నేనేమనుకున్నా ఈ రోజు తెచ్చుకుందాం అనుకున్నా, ఏం సండే అందరు ఉంటారు కదా అని ప్లాన్ వేసిన.
ఆ, అవులే.
నువ్వు చూస్తే దోషం ఉంటది అది ఉంటది అంటున్నావు.
చిన్నగా తినకూడదు మళ్ళా అండి, నిజమే. ఆ?
కాదప్పా, ఇప్పుడు నువ్వే అంటివి అన్ని దాంట్లో మీద వేసుకొని వాడుకోవచ్చని.
అవు అవు నువ్వు ఇంకా పని చేస్తాను, నువ్వు చేయ పని చేయి.
మింగేస్తే అయిపోయి కదా అని మింగేస్తా అన్ని తింటా, ఇంకా అట్లా ఉంటది కదా లోపల.
అంతే అంతే. అదే లోపల ఉంటుంది అది, లోపల బాగా పనిచేస్తుంది.
ఆ మళ్ళీ గరక ఉంటది, దర్భ దర్భనా అది గరుకనా, మళ్ళీ గ- గడ్డి, మళ్ళీ గడ్డి తింటాంలే, తిని తినేది.
గర గరుక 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 గడ్డి గడ్డి ఏ తిని ఇంకా తిని. అంతే, అప్పుడు దోషం ఏం రాదు నీకు. ఇంకా ఏమి దొడ్డికి బాగా వస్తుంది, ఏమి ఒంటికి బాగా వస్తుంది.
ఆ మళ్ళీ ఏంటికి వస్తుంది? నువ్వు కూడా అదే చెయ్యి. ఆ మళ్ళీ కాదు, అది నీకు తెలియదేమో, ఆడ ముంబై పక్క పక్క అంతా టీలో వేస్తారప్ప అది.
గరకని ఆహాహా.
ఆ టీలో కట్ చేసి కట్ చేసి ఉడికిస్తారు.
అవులే అవులే, ఉడికిస్తారా, మంచిదేలే.
ఆ అది దోషం కోసం కాదు గరక, దర్భన గరకన అనేది నువ్వు గరుక.
ఆ, గరక. ఆ.
గరక వచ్చి ఇప్పుడు పిండాలు పెడతప్పుడు చుట్టుకుంటారు తెలుసా?
ఉమ్. చేతులకి.
ఆ హోమం చేసేటప్పుడు పవర్ఫుల్ అంటది.
అవులే అవులే. ఆ. ఆ.
ఆ మరి అది తినేస్తే అయిపోయి కదా.
తిని చూడు తూరి.
ఏ ఈ- తిని చూడు ఒకసారి అంటే నువ్వు చేయవా?
ఏమో నేనేం తినడా ఇంతవరకు, నాకు భయం ఎక్కువ.
తిని చూడు నువ్వు. ఆ, ఏమైతుంది?
ఏ వద్దబ్బా, నువ్వు తింటావు తిను కానీ నేనైతే తిననైనా.
ఆ, ఆ. మళ్ళీ సారే సరేలే కానీ అది ఎట్లుంటుందో నాకు తెలియదు.
ఆ.
పోయాను ఆ చెట్లు గిట్లు ఏడనుంటే వెతుకుదాం పా పా.
ఉంటే పోదాంపా, చూపిస్తాపా నీకు ఎంత కావాలో అంత చూపిస్తా.
ఆ, నువ్వేంది కంప పెడితే ఏదో వినాయక చవితి అయిపోయి బాగా ఎగ్గుదాం అనుకుంటే ఏం చేయాలి మన కర్మ.
ఆమా, యాదోటి అడ్డం వస్తుంటది. ఒకటి పోతే ఒకటి, ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది, అనుకునేది ఒకటి జరిగేది ఒకటి.
ఆ జరిగేది ఒకటి.
ఆ.
పా, అది యాదో నాకు చూపి తినేస్తా.
దా చూపిస్తా పా, చూపిస్తా.